Hello everyone, welcome back to our channel Sirika Food and Vlogs. Last time vlog upload చేసినప్పుడు చింత చిగురు కోసుకొచ్చిన అని చెప్పినా కదా, అదైతే నేను పప్పు అయితే చేశాను అనమాట. ఆ పప్పు ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ పప్పు నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. తర్వాత దాంట్లో కొన్ని పచ్చిమిర్చి, కొన్ని వాటర్, కొన్ని పసుపు వేసి, అంటే కొంచెం పసుపు వేసి నేను పప్పు అనేది బాయిల్ చేసుకుంటున్నాను పక్కన. ఇక్కడ ఈ లోపు అయితే చింత చిగురు నేను కోసుకొచ్చిన చింత చిగురు ఇదే, మీకు నేను చూపించలేదు కదా తర్వాత నేను ఎంత కోసుకొచ్చింది అనేది. నేను చాలాసేపు కష్టపడితే నాకు ఇంత చిగురు అయితే వచ్చింది. ఆ రోజు ఆ చింత చిగురు కోసినప్పుడైతే నా చేతులకైతే నిజంగా చాలా రెడ్డిష్ అయిపోయినాయి అనమాట. చాలా నొప్పి అయితే వచ్చింది ఆ రోజు. అంటే నిజంగా చింత చిగురు చే కోయడం అనేది చాలా కష్టము. ఇంకా తర్వాత ఇక్కడ నేను చింత చిగురు అనేది క్లీన్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా మనం చింత చిగురు వండుకునేటప్పుడు చింత చిగురిని కొంచెం లైట్గా మనం మెదుపుకోవాలన్నమాట. హ్యాండ్తో మనం రౌండ్ బాల్స్ చేస్తాం కదా, అలా కొంచెం లైట్గా ప్రెస్ చేసుకుంటా దాన్ని అలా చేసుకుని అప్పుడు మనం చింత చిగురు కర్రీస్ అయినా ఇలా పప్పులైనా దేంట్లో అయినా అలా మనం యూస్ చేసుకోవాలి. అప్పుడే దాని ఆ చింత చిగురుకున్న పులుపు అంతా కూడా మనం చేసుకునే పప్పు కానీ కర్రీ కానీ పడుతుంది. తర్వాత నేను ఇక్కడ రొయ్య పొట్టు అంటారు కదా, రొయ్య పొట్టు చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. ఆ రొయ్య పొట్టు కూర అయితే నేను చేస్తున్నాను. ఇది నేను లాస్ట్ టైము ఆంధ్రాకి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తీసుకొని వచ్చిన అనమాట. ఇంకా అది కొంచెమే ఉండింది, ఇంక ఇది కంప్లీట్ చేస్తే ఇంక ఇది అయిపోతుందని ఇంకా ఆ రోజు నేను పప్పు చింత చిగురు అలానే రొయ్య పొట్టు కర్రీ చేస్తున్నాను అనమాట. అంటే ముందుగా మనం పచ్చి ఆనియన్ ఇలా కట్ చేసుకొని దాంట్లో కొన్ని గరం మసాలా అనమాట అవి వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. కొంచెం మరీ ఎక్కువ మెత్తగా చేసుకోకూడదు. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇది ఏదైతే ఆనియన్ అనేది గ్రైండ్ చేసుకున్నామో అది మనం ఫ్రై అనేది చేసుకోవాలి. దాంట్లో నేను వెల్లుల్లి అనేది వేయలేదనమాట. అంటే వెల్లుల్లి తర్వాత వేయొచ్చులే అని పేస్ట్ నేను ఇంక అందులో యాడ్ చేయలేదు. తర్వాత ఇక్కడైతే నాకు పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు ఉడికిన తర్వాత నేను చింత చిగురు వేస్తాను. ముందే వేస్తే కొంచెం పప్పు అనేది కొంచెం టైం పడుతుంది, తొందరగా ఉడకదు. తర్వాత ఇలా కొంచెం కలిపిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్, అలాగే కారం, కొంచెం మెంతిపిండి, కొన్ని వాటర్ కలిపేసి మళ్ళీ ఒక వన్ ఆర్ టూ విజిల్స్ పెట్టేసి తాలింపు వేసుకుంటే పప్పు అయితే రెడీ అయిపోతుంది. మనం ఎప్పుడైనా పప్పు చేసుకున్నప్పుడు ఇంగువ వేసుకుంటేనే పప్పు ఇంకా చాలా టేస్ట్ అనేది ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ నేను మళ్ళీ ఇంకొక రౌండ్ అనేది నేను స్టవ్ మీద అయితే పప్పు పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ నాకు ఇది ఆనియన్ ఉంది కదా, పేస్ట్ వేసాను కదా, ఇది కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ రొయ్య పట్టు అనేది చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. దాంట్లో చాలా ఇసుక ఉంటుంది అనమాట. నేను ఆ క్లీనింగ్ ప్రాసెస్ అనేది చూపించలేదు మీకు. ఇంకా అది బాగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఇంక ఇక్కడ అది వేసేసాను అనమాట. చక్కగా అది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చక్కగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం కారం, అలాగే సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని మనం, అంటే నేను దీంట్లో వాటర్ అనేది ఏమీ యాడ్ చేయలేదండి. నేను జస్ట్ దాంట్లో అలానే, ఎందుకంటే పప్పు ఉంది కాబట్టి కొంచెం దగ్గరికి చేద్దామని అలా గ్రేవీ లాగా అయితే చేసేసాను. వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా కొంచెం కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి కూడా వేసేస్తే ఇక్కడ రొయ్య పొట్టు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది కర్రీ అయితే. ఇదనమాట ఆ రోజు నా వంట అయితే ఇక్కడ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడ చింత చిగురు అలాగే పప్పు కూడా, అలాగే కొంచెం నైట్ పెరుగు కూడా తోడు పెట్టారనమాట. మిల్క్ ఉన్నాయి కదా, ఇంకా కొంచెం పెరుగు కూడా తోడు పెట్టేశాను. ఇంకా లంచ్ అయితే నాకు ఎందుకో ఆ రోజు ఈ కర్రీ తినాలనిపించింది అనమాట, అందుకే చేసుకున్నాను. ఇంకా నేను పప్పు చేసినా కూడా నేను పప్పు అనేది తినలేదు. ఎందుకంటే మళ్ళీ పప్పు ఎందుకు చేశానంటే పిల్లలు మళ్ళీ ఈ కర్రీ తింటారో లేదో అని కొంచెం రొయ్యలు ఇలాంటివి తినలేరు కదా పిల్లలు, స్మెల్ ఉంటుంది కాబట్టి. ఇంకా అందుకని నేను పప్పు అనేది మళ్ళీ కూడా అది ప్రిపేర్ చేస్తాను. అంటే మా హస్బెండ్ కూడా తింటారో తినరో అని. ఇంకా వాళ్ళకి కానీ రొయ్య పొట్టు కర్రీ బాగా నచ్చింది, ఇంకా అదే తిన్నారు వాళ్ళు. పప్పు అయితే నిజంగా మిగిలిపోయింది. తర్వాత మేము నెక్స్ట్ డే Sunday అనుకుంటా ఇది, Sunday రోజు నాడు మేము మళ్ళీ హైదరాబాద్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ ఎయిట్ థర్టీ కల్లా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా వంట అయితే ఏం ప్రిపేర్ చేయలేదండి. ఇంకా కాసేపు ఇంకా టైం ఉందని చెప్పేసి కూర్చున్నా. ఇంకా Sunday బుక్ ఉంటుంది కాబట్టి ఇంకా కాసేపు అయితే Sunday బుక్ చదువుకుంటా దాంట్లో పద వినోదం అని ఉంటుంది కదా, అదైతే నాకు ఇంకా వీక్లీ ఖచ్చితంగా నేనైతే అది చూస్తూ ఉంటాను అనమాట. చాలా ఇష్టం నాకు దాన్ని, ఆ పజిల్ని నింపాలంటే. ఇంకా ఇక్కడైతే ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట ఇంకా హైదరాబాద్కి. ఇంకా ఇక్కడ మధ్యలో అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా చిట్యాలలో అయితే ఆగాము. కానీ చిట్యాల దగ్గర మేము ఎప్పుడు ఒకటే, ఎప్పుడు హైదరాబాద్కి వెళ్ళినా ఒక దగ్గరే మేము టిఫిన్ అనేది చేస్తాం. చాలా బాగుంటుంది టేస్ట్ అక్కడైతే. కానీ అక్కడ మర్చిపోయామన్నమాట, అక్కడ మేము ముందుకెళ్ళిపోయినాము. రోడ్డు ఒకటి కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి ఇంకా అక్కడ ఆపడం కుదరలేదు. తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి ఇంకా వేరే ప్లేస్కి అయితే వెళ్ళామన్నమాట. అంటే చిట్యాల దగ్గరనే ఇంకా కొంచెం దగ్గరలో ఉండే హోటల్ ఇదైతే. ఇంకా దాంట్లో అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఇక పూరి అలాగే దోశ అయితే తిన్నాము. కానీ నేను ఎప్పుడైనా కూడా దోశ తిననండి బయట, ఎక్కువగా అయితే ఇడ్లీనే తింటాను నేను బ్రేక్ఫాస్ట్ అనేది. ఆయిల్ ఫుడ్ కానీ దోశ కానీ తినను. ఎందుకు ఆ రోజు దోశ అయితే తినాలనిపించింది. కానీ కార్లో జర్నీ చేసినప్పుడు అయితే నాకు కొంచెం వామిటింగ్ ఫీలింగ్ అయితే బాగుంటుంది అనమాట. ఇంకా నా వల్ల అయితే కాదు. ఇప్పుడు కొంచెం ఇంకా ఎక్కువ అలవాటు అయిపోయింది కాబట్టి కొంచెం కొంచెం తగ్గుతుంది, కానీ అయినా కొంచెం ఆ లోపల ఫీలింగ్ ఉంటూనే ఉంటుంది. నేను అందుకే మాస్క్ పెట్టుకుని క్యారీ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయామన్నమాట ఇక్కడికి. ఇంకా అక్కడ కొంచెం టైం అనేది కొంతసేపు అనేది కొంచెం వేస్ట్ అయింది.
మేము వెళ్ళేసరికి మేము స్టార్ట్ అయిందే నైన్కి, నైన్ నుంచి వెళ్ళేసరికి ట్వెల్వ్ ఆ టైం అయితే అయ్యిందండి. ఇంకా హైదరాబాద్కి అయితే హైదరాబాద్లో ఎందుకు వెళ్ళామంటే ఇంకా పాపది కాలేజ్ ఒకటి ఉంది కదా, దానికోసం, అలాగే ఒక చిన్న షాపింగ్ ఉంటే దానికోసం కూడా వెళ్ళామన్నమాట ఇక్కడికి. కొన్ని sarees చూద్దామని మేము ఇక్కడ కామాక్షి సిల్క్స్ అంటే ఉమెన్స్ వరల్డ్ అని ఉంటుంది. లాస్ట్ టైం నేను లాస్ట్ టైము క్రిస్మస్ అప్పుడు నేను దాంట్లోనే తీసుకున్నానండి పట్టు శారీ అనేది. నేను వ్లాగ్ అప్లోడ్ చేశాను కదా, నేను ప్రధానానికి వెళ్తున్నానని, అప్పుడు కట్టుకున్న శారీ దీంట్లో తీసుకున్న శారీ అనమాట నేను. తర్వాత అక్కడ ఏమైందంటే బిల్ అనేది ఏదో ఓపెన్ కాలేదు. సో ఇక అక్కడ కొంచెం ప్రాబ్లం అయిందనమాట. అంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఇంకా అందుకని మేము ఇంకా సెలెక్ట్ చేసుకున్న శారీ అనేది ఇంకా పక్కన పెట్టేసి వేరే షాప్స్లో అయితే చూసాము. వైభవంలో కూడా కొత్తగా అది రీసెంట్గా పెట్టారంట, ఇంకా దాంట్లో కూడా వెళ్ళాము. ఇంకా అందులో కూడా ఒక శారీ అయితే తీసుకున్నాము. అలాగే పిల్లలకి కొన్ని నైట్ షూట్స్ అట్లా తీసుకొని వచ్చినాము. తర్వాత ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే టూ థర్టీ ఆ టైంకి ఇంకా మేము లంచ్ చేయడానికైతే ఇక్కడ పారామిత అని ఒక రెస్టారెంట్ ఉంటుంది. సో ఇక ఆ రెస్టారెంట్కి అయితే తీసుకెళ్లారనమాట. ఇక్కడ చాలా బాగుంటుంది ఫుడ్ అయితే. అంతకుముందు కూడా వెళ్ళాము ఇక్కడికి ఒకసారి. ఇంకా ఇక్కడ బిర్యానీ, అలాగే పిల్లలేమో నాన్స్, అలాగే పన్నీర్ కర్రీ కావాలన్నారు, కడాయి పన్నీర్ కర్రీ. ఇంకా పిల్లలైతే ఇక అది తిన్నారనమాట. మేమైతే బిర్యానీ తిన్నాము. పిల్లలకి చాలా ఇష్టం అనమాట నాన్స్ అనేది. మమ్మీ నువ్వు కూడా ఇలాంటి ఇలా స్మూత్గా చేసి పెట్టవా మాకు కూడా నాన్స్ అన్నారు. కాకపోతే నాన్స్ చేయడం అనేది కొంచెం చాలా టైం తీసుకుంటుందండి, అందుకే నేను అది ఎక్కువగా ప్రిపేర్ చేయలేను. ఇంకా డిన్నర్ సారీ లంచ్ అయిపోయిన తర్వాత మేము ఇంకా కొంచెం షాపింగ్ ఉంటే చేసేసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. ఈ వ్లాగ్ నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ వ్లాగ్ అనేది నేను నెక్స్ట్ డేనే అప్లోడ్ చేసేస్తాను. Thank you for watching. Bye bye. Please do subscribe.